Christmas special dry fruit cookies. Two tablespoons of soft and butter తీసుకోవాలి. బటర్ మెత్తగా ఉండాలి, రూమ్ టెంపరేచర్లో ఉండాలి. బ్లెండర్తో బాగా బ్లెండ్ చేయాలి. ఎల్లోగా ఉన్న బటర్ మనకి లైట్ ఎల్లో కలర్లో వస్తుంది. అన్సాల్టెడ్ are salted butter ఏదైనా తీసుకోవచ్చు. బటర్ బాగా రెండు నుంచి మూడు నిమిషాలు బాగా బ్లెండ్ చేసిన తర్వాత పంచదార పొడి వన్ బై త్రీ కప్ వేసి బటర్లో బాగా కలిసే విధంగా మిక్స్ చేయాలి. తరువాత నేను ముందే జల్లించి పెట్టుకున్నాను మైదా పిండి half cup, half teaspoon baking powder, one by four teaspoon baking soda వేసి బాగా బ్లెండ్ చేయాలి. పిండి అనేది బటర్ పంచదారలో బాగా కలిసే విధంగా బ్లెండర్తో బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ అయిన తర్వాత vanilla essence one teaspoon వేసుకోవాలి. మీకు ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే వన్ టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ బాగా కలపాలి. పిండి ఒకవేళ పొడి పొడిగా ఉంటే two to three tablespoons of పాలు వేసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలు. బాగా చేత్తో కలుపుకోండి. నాకు కొంచెం స్టిక్కీగా అనిపించి మళ్ళీ రెండు స్పూన్లు మైదాపిండి వేసాను.
మైదా పిండి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు మనకు నచ్చినవి. నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, అంజీర్ తీసుకున్నాను. మీకు కావాలంటే సన్ఫ్లవర్ సీడ్స్, వాల్నట్స్, డేట్స్ ఏవైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. బాగా కలిపిన తర్వాత అరగంట లేదా గంట వరకు పక్కన పెట్టి ఉంచుకోవచ్చు. వెంటనే కూడా చేసుకోవచ్చు. నేను గంట వరకు పక్కన ఉంచాను. చపాతీ బాల్లా చేసుకొని పక్కన పెట్టి ఉంచండి. తరువాత ఈక్వల్ సైజెస్ ఆఫ్ బాల్స్ చేసుకోవాలి. చేసుకొని మనకు నచ్చిన షేప్లో మనం బేకింగ్ ట్రేలో పెట్టుకోవాలి. అవెన్ ముందుగా ప్రీహీట్ చేసుకోండి one eighty degrees ten minutes. And baking వచ్చేసరికి వన్ ఎయిటీ డిగ్రీస్ టెన్ మినిట్స్లో కుక్ అయిపోతాయి. If cook అవ్వకపోతే ఒక టూ మినిట్స్ ఉంచండి. ఓవెన్లో ఓన్లీ బాటమ్ రాడ్ ఒకటే ఆన్ చేయండి. టెన్ మినిట్స్లో కుకీస్ బేక్ అయిపోతాయి. చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. Thank you for watching.